నా పేరు డాక్టర్ మూలి వెంకటకృష్ణారెడ్డి. నేను లయోలా డిగ్రీ కాలేజీలో అసిస్టెంట్ లైబ్రరీగా రిటైర్డ్ అయినా గత మేలో. ప్రస్తుతం ప్రశాంత వాతావరణంలో ప్రశాంత జీవనం గడుపుతున్నాను. నా తోట పనులు నేను తప్ప. ఈరోజు ఉదయమే జ్యోతి విలేకరు ఎవరు ఇక్కడ? ప్రవీణ ప్రవీణ మరేమో. పొద్దున్నే పేపర్ చూసిన, ఎట్లా రాయబుద్ధి అవుతుందో ఇట్లాంటి వార్తలు ఏమో నాకు అర్థం కాదు. అవినాష్ డైరెక్షన్ అంట, కృష్ణారెడ్డి యాక్షన్ అంట. ఎవరు డైరెక్షన్లు చేస్తున్నారో ఎవరు యాక్షన్లు చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ ఇట్లాంటి వార్తలు ఈ జ్యోతి వాళ్ళు రాయడం చాలా బాధాకరమైన విషయం ఇది. మీ యాజమాన్యాన్ని కూడా చెప్పండి. మీరు మీరు నాకు మంచి ఫ్రెండ్స్, అందుకని నేను మీకు చెప్తున్నాను. నేను నేను ఫస్ట్ సారు మర్డర్ జరిగిన తర్వాత అక్కడ ఒక లెటర్ దొరికితే ఆ లెటర్ నేను ఇమీడియట్గా నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి నేను తెలిపితే ఇట్లా లెటర్ ఉందని చెప్పేసి దాని మీద దాచిపెట్టు, ఎవరు చూపించొద్దు అని చెప్తే అది ప్రాబ్లం అవుతుంది పోలీసులతో అని చెప్తే కూడా నీకెందుకు నేను చెప్పిన పని నువ్వు దాచిపెట్టు ఎవరు తెలియకుండా అని చెప్తే నేను చెప్పిన ప్రకారం చేసిన. వాళ్ళ దగ్గర గుమ్మ నేను పని చేస్తున్నా కాబట్టి ఉప్పు ఉప్పు పులుసు మా సారు వాళ్ళు తింటాను కాబట్టి వాళ్ళేమో చెప్పినోని ఇరికిచ్చినారు. చేయించినోడు రాజశేఖర రెడ్డిని నాకు చేయించినోడు ఏమో బయట ప్రశాంతంగా ఎక్కడ వాళ్ళేమో బాగుండాలి, అందరూ హ్యాపీగా తిరగచ్చు వాళ్ళు. వాళ్ళు నీతులు చెప్తారు. ఇప్పుడు అట్లాంటివి రాయరు మీరు. తర్వాత నేను డిటీసీలో కూడా నన్ను బాగా కొట్టడం జరిగింది. ఎందుకు? నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఈ హత్య చేయించింటాడేమో, నీకు మంచి ఫ్రెండ్ కదా నువ్వు చెప్పు అని. నేనేం చెప్పా, నాకు మంచి ఫ్రెండే కానీ వచ్చినప్పుడు మాట్లాడుతుంటాను, కానీ ఇలాంటి విషయాలు ఎప్పుడూ ఈ టాపిక్ వచ్చేటి కాదు అని నేను యాజ్ it ఈజ్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేవాడిని. ఆ మాట చెప్తే వాళ్ళు కొట్టడం స్టార్ట్ చేస్తారు. ఇది అక్కడ నన్ను నన్ను డీటీసీలో చేసిన పని. తర్వాత కొద్ది రోజులకు పదమూడు రోజులు నన్ను అక్కడ ఉంచుకొని నన్ను ప్రకాష్ను ఎర్రగంగిరెడ్డిని రిమాండ్కి పంపించారు. రిమాండ్ మూడు నెలలు అయిపోయింది. మూడు నెలలు అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. కొద్ది రోజుల తర్వాత ఈ కేసును సిబిఐ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వాళ్ళు విచారణ నిమిత్తము ఏ టైంలో రమ్మన్నా కూడా కడపకు కానీ పులివెందులకు కానీ మా పనులు ఉన్నా కూడా మేము విడిచిపెట్టేసి వాళ్ళకి పోయి సహకరించి వాళ్ళకు మేము అన్ని విషయాలు చెప్పి వచ్చేవాళ్ళము. తర్వాత మూడు మూడు ఒకటి మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటిన ఢిల్లీ నుంచి అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ను ఆఫీసర్ వచ్చేసి ఆయన పేరు మాత్రం రాలే, దీపక్ గౌర్ ఆయన నుంచి నోటీస్ పంపించారు పులివెందుల స్టేషన్కి. అప్పుడు సిఐగా భాస్కర్ రెడ్డి సార్ ఏమో ఉన్నట్టుంది అప్పుడు నాకు తెలిసి. భాస్కర్ సార్ నాకు ఫోన్ చేసి కృష్ణారెడ్డి స్టేషన్ రా, నీతో కొంచెం మాట్లాడాలా, నీకు నోటీస్ తీసుకోవాలా అన్నారు. ఇమ్మీడియట్గా వెళ్ళా అక్కడికి. వెళ్తే ఇట్లా నీకు నోటీస్ ఇచ్చారు, ఢిల్లీలో సిజిఓ కాంప్లెక్స్ ఉంది, అది సిబిఐ ఆఫీసు, మూడో తేదీ నువ్వు అక్కడ పది గంటలకల్లా అటెండ్ కావాలా అని నోటీస్ ఇచ్చారు. సరే నేను తీసుకున్నా. తీసుకున్న వెంటనే ఇంటికి పోయి నేను నర్రెడ్డి రాజశేఖర్కి కాల్ చేసిన, ఇట్లా నోటీస్ ఇచ్చారు, ఇట్లా ఢిల్లీకి పోమంటున్నారు అని. నాకు అంతకుముందు వారం కిందటే నాకు చెప్పేవాడు, నిన్ను హైదరాబాద్కు పిలిపిస్తారేమో, హైదరాబాద్లో విచారిస్తారేమో అంటే ఆల్రెడీ ముందు కథ తెలుసు వాళ్ళకి, తెలియనట్టు నా దగ్గర డ్రామా ఆడించుకుంటున్నారు వాళ్ళ దగ్గర పెట్టుకొని నన్ను. సరే అని చెప్పేసి నేను విషయం చెప్పిన. చెప్పిన తర్వాత సరే వెళ్ళు, ఏమవుతుంది అక్కడ వాళ్ళకి సహకరించు, నాలుగు రోజులు వెనక్కి వస్తావు కదా, అక్కడ పోయే ఫ్లైట్ ఛార్జీలు, తర్వాత అక్కడ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్, నీ ఎక్స్పెండిచర్ అన్నీ నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి చెప్పారు. ఇది నాకు సిబిఐ వాళ్ళు ఇచ్చిన నోటీస్. ఇది
అది ఎప్పుడు ఇచ్చినది? ఇది ఇప్పుడు ఇచ్చినదా? ముందు ఫస్ట్లో రెండు వేల పంతొమ్మిది ఇచ్చినదా? రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి.
ఇరవై ఒకటిలో నన్ను ఢిల్లీకి పిలిపించినప్పుడు. తర్వాత నాకు ఫ్లైట్ టికెట్ మా కొడుకు, పెద్ద కొడుకు రాజేష్ అనే పిల్లోడు వాళ్ళ ఆఫీస్లో పనిచేసేవాడు రాజశేఖర్ దగ్గరనే. నాకు ఢిల్లీకి పోగ పోవడానికి ఫ్లైట్ టికెట్ కూడా మా రాజేష్కు రాజేష్ మన అకౌంట్లో డబ్బులు కట్టేసుకొని ఫ్లైట్ టికెట్ బుక్ చేయని ఫ్లైట్ టికెట్ పెట్టించాడు నాకు. తర్వాత ఈ పైన విజిటింగ్ కార్డు ఉంది చూడు, అక్కడ ఎయిర్పోర్ట్కి ఒక పిల్లోని అరేంజ్ చేశాడు నాకు. అక్కడ రిసీవ్ చేసుకొని ఆ లాడ్జీ చూపించేసి అక్కడ చూసుకోమని చెప్పని. అక్కడ పాండే అని ఒక పిల్లోడు,
అవన్నీ చేసి అరేంజ్ చేసింది.
రాజశేఖర్, నరెడ్డి రాజశేఖర్. తర్వాత నాకు పోయేటప్పుడు యాభై వేల రూపాయలు నాకు డబ్బు ఖర్చులకు ఇచ్చాడు. అక్కడ పోయిన తర్వాత మధ్యలో వినయతలో కూడా జాయిన్ అయింది నా నా దగ్గరకు వచ్చి ఎంక్వైరీకి వచ్చి. నాకు డబ్బులు తక్కువ వస్తే మళ్ళీ ఒక యాభై వేలు నాకు అకౌంట్లో కూడా డబ్బులు వేశాడు. ఆన్లైన్ కూడా కొట్టినా చూడండి, ఇది బ్యాంక్ స్టేట్మెంట్. ఇది అంటే మంచిగా మన నేను చేస్తా అన్నట్టుంది, అక్కడ మీరు మీ మీ పని మీరు కానివ్వండి అన్నట్టుంది ఇది కథ అంతా. సరే అయిపోయింది. అక్కడ నన్ను బరగొడ్డు బాధ బాదినారు, అన్నీ చేసినారు, థర్డ్ డిగ్రీ ఉపయోగించినారు. ఆ గోడంతా రాజశేఖర్కు చెప్పుకున్నాము, శివప్రకాష్ చెప్పుకున్నాము, సౌభాగ్యముకు చెప్పుకున్నాము. ఎన్ఆర్ఐ నా ఫ్రెండ్ గుంటూరులో నాయుడు ఉంటే ఆయన కూడా చెప్పాను నేను. కానీ ఎవరి నుంచి ఎలాంటి స్పందన లేదు. నెల రోజులు బరాయించిన అక్కడ బరాయించి లాస్ట్ ఎట్టకేలకు ముప్పై ఒకటో మార్చి ముప్పై ఒకటి నెల రోజులు పంపించారు అక్కడి నుంచి నన్ను.
ఆ రిటర్న్ టికెట్ కూడా Narreddy Rajasekhar Reddy నాకు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి ఢిల్లీ టు బెంగళూరు బుక్ చేసి వాళ్ళ ఇన్నోవా కారును, మా సారు వాడే కారు ఇన్నోవా కారు అక్కడికి నా కోసం పంపించాడు. పంపించి ఆ కారులో మేము వచ్చేసినాము. తర్వాత పన్నెండు ఎనిమిది ఇరవై ఒకటిలో Pulivendula guest house suite number ఫోర్లో రామ్ సింగ్ రామ్ సింగ్ సారు అక్కడ విచారించి విచారించిన మధ్యలో నువ్వు అవినాష్ పేరు, భాస్కర్ రెడ్డి పేరు, శంకర్ పేర్లు చెప్తావా లేదా అని చెప్పి ఈ ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు చెప్పు అని చెప్పి నన్ను ప్రెజర్ పెడితే చెప్పకపోతే నన్ను కట్టె తీసుకొని కొడితే నేను అరుస్తాను కేకలేస్తాంటే బయట సురేంద్రనాథ్ రెడ్డి కూడా వింటున్నాడు, ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి. ఈ పొద్దు దానికి సాక్ష్యాలు లేవు అని చెప్పి పేపర్లో రాస్తారు ఈ జ్యోతివార్లు. ఇంత దారుణమా? చేసేదో నిగ్గట్టుగా తెలిసి జీవితంలో ఎల్లకాలం వెయ్యేళ్ళు ఏం బతకరు కదా అందరూ. ఉన్న తొంభై ఏళ్ళు నూరేళ్ళు బతుకుతారు. బతికిన నాళ్ళు ప్రశాంతంగా మంచిగా మంచిగా అనిపించుకొని పోవాలా. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి ఏదైనా కనుక. ఎవరినో బలి చేయడానికి ఇంకొకరిని ఇంకొకరిని మంచిని బలి చేస్తారా మీకు మీ కచ్చలతో? నేను ఇవన్నీ బాధలు తట్టుకోలేక కంప్లైంట్ చేస్తే దానికి ఎలాంటి రెస్పాండ్ లేదు. నా గోడు ఎవరు చెప్పుకోవాలా? లాస్ట్కు కడప ఎస్పీ గారికి నేను పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ఆయన ఆయనకు పోయి కంప్లైంట్ లెటర్ ఇచ్చినాను. ఆయన కూడా ఏం ఏం లేదు, ఆ ఎస్పీ గారు కూడా. సరే ఇంకేం చేయాలని చెప్పేసి నేను మళ్ళా కోర్టు కోర్టు పులివెందులకు వచ్చి మళ్ళీ నేను పులివెందుల కోర్టులో నేను కోర్టులో కంప్లైంట్ చేయాల్సి వచ్చింది దీని మీద. చేస్తే ఆ కోర్టు కూడా మరి భయపడినారో ఎట్టెట్టినో ఆ జడ్జిలు ఏమో నాకు తెలియదు, కానీ రెండేళ్ళ వరకు దాని జోలికి పోలే. రెండేళ్ళ తర్వాత కోర్టు వారు పోలీసు వాళ్ళను పదహైదు రోజుల లోపల మీరు దీన్ని కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ వేయండి అని చెప్తే ఆగమేఘాల మీద అప్పుడు ఛార్జ్షీట్ ఎంక్వైరీ చేసినారంతా. ఆ ఎంక్వైరీలో భాగంగా సిఐ రాజు సారు రెండుసార్లు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో కూర్చొని నన్ను ఇరవై పేజీలు దగ్గర దగ్గర ఇరవై పేజీల స్టేట్మెంట్ నాతో తయారు చేయించినాడు, రాసుకున్నాడు ఇదంతా. సరే ఇదే బాగానే ఉంది. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఒకటిలో అంటే పదిహేడో తేదీ మా కొడుకును సునీత రాజశేఖరు అవుట్ ఆఫ్ ప్లేసెస్కి తీసుకెళ్ళి సెల్లు ఆఫ్ చేసి మావాని నానా హింసలు పెట్టి, ఎట్ట తిరిగి మీ నాయన నువ్వు ఒప్పించు, లేదా ఇబ్బంది పడతారు, మీ నాయన నాకంతా తెలుసు అట్లా ఇట్లని మావాని ఏడిపించేట్టు చేసి తలకాయ తలకాయ నచ్చేట్టు చేసి సాయంత్రం వరకు ఇబ్బంది పెట్టినారు. వాడు సాయంత్రం ఫోన్ చేసి వాడు ఏడుస్తా అంటే తట్టుకోలేక నేను ఏం రా ఎందుకు ఏడుస్తున్నావంటే, ఇటు నన్ను వాళ్ళు ఏంటంటో మాట్లాడుతున్నారు అంటే నా తలకాయ పగిలిపోతుంది, నేను నేను నా వల్ల కావడం లేదు, నేను చచ్చిపోయేటట్టు ఉంది అనిపించే అంత మాట్లాడితే, నీకేం భయం ఉందిరా, ఏం మనమే తప్పు చేసినాము చెప్పురా ఏంటంటే, వాళ్ళు నిన్ను రమ్మంటున్నారు, నన్ను చాలా చాలా ఏదేదో మాట్లాడినారు, నువ్వు హైదరాబాద్కు రావాలంట అన్నారు. అంటే వాళ్ళనే నన్ను నాకు ఫోన్ చేయమని చెప్పు అని చెప్పి చెప్పాను నేను. చెప్తే వాళ్ళు నీతో మాట్లాడాలంటే భయం అంట, అందుకే నన్నే ఫోన్ చేయమన్నారు అని మా వాడు చెప్పాడు. నేను అప్పుడు కడపలో పనిచేస్తాను, నేను ఆర్ట్స్ కాలేజీలో లీవ్ పెట్టుకొని ఇమ్మీడియట్గా నేను వచ్చి అదే రోజు పదిహేడు నైట్ నేను వెళ్ళిపోయాను హైదరాబాద్కు. హైదరాబాద్కి వెళ్ళిపోయి అక్కడ దిగుతానే నేను ఫ్రెష్ అప్ అయిపోయి మా కొడుకు నేను ఫోన్ చేస్తే నరెడ్డి రాజశేఖర్కి ఫోన్ తీలే. మళ్ళీ ఒక ఇరవై నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేస్తే ఇట్లా వచ్చినా నేను చెప్పని చెప్తే, నువ్వు పాత ఆఫీస్ కాడికి వద్దు అంటే రన్నింగ్లో ఉండే ఆఫీసు, అక్కడ సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి కదా, ఏడ బయట పడతామనుకొని వాళ్ళ ఆలోచన. అంటే ముందు మనకు తెలియవు ఇవన్నీ, వాళ్ళు ఆల్రెడీ ప్లానింగ్ ప్లానింగ్లో ఉండేటోళ్ళు వాళ్ళ పేరు, మనం ఉన్నట్టు మాట్లాడడానికి మనకేం భయం ఉండదని చెప్పేసి మనం అనుకునేటోళ్ళము. తర్వాత కొత్త ఆఫీస్ ఉంది, కొత్త ఆఫీస్ కాడికి రా అన్నారు. కొత్త ఆఫీస్ కాడికి పోయినాం మేము. పోయిన పది నిమిషాలకు వాళ్ళు వచ్చినారు. పైన కూర్చున్నాము నలుగురు ఇట్లా కూర్చున్నాం, మా కొడుకు నేను వాళ్ళిద్దరు కూర్చొని కూర్చొని నువ్వు రామ్ సింగ్ చెప్పినట్టు సహకరించాలా, లేకపోతే నువ్వు ఇబ్బంది పడతావు, మళ్ళీ మేము సేవ్ చేయలేము, ఈరోజే ఢిల్లీలో షార్ట్షీట్ తయారు చేస్తున్నారు, ఇంకా ఇది లాస్ట్ ఇదని చెప్పి అన్నారు. మీరు ఏం లాస్ట్ చేసినా నేను ఉన్నట్టు చెప్తాను అంతేగాని మీరు లేని చెప్పాలంటే నా వల్ల నేను చెప్పలేనట్లా, నా వల్ల కాదని చెప్పిన. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి నా మీద ఫైర్ అయినారు. సునీత మరీ టూ మచ్ ఫైర్ అయింది నా మీద. అయితే నేను కూడా అట్లే మాట్లాడినా, ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదమ్మా మీ దగ్గర, ఏం మీ మీ దగ్గర పనిచేస్తానని చెప్పేసి మీరు ఇష్టం మీ ఇష్టం వచ్చి మాట్లాడితే ఏం నేనంటే ఏం బెండే పరిస్థితి ఏం కాదని చెప్పి చెప్తే, రాజశేఖర్ వచ్చేసి నా పక్కకు వచ్చి కూల్ కూల్ అని నన్ను సర్దుబాటు చేసి భుజం మీద తట్టరేసినాడు. ఆ టైంలో సునీత ఏమంటుంది రాజశేఖర్ని, కృష్ణారెడ్డి ఈ కేసులో మనం సహకరించకపోతే నువ్వు జైలు పోతావు రాజశేఖర్ అని అనింది. ఆ రోజు నుంచి నాకు వాళ్ళిద్దరి మీద నాకు అనుమానం, వీళ్ళ వీళ్ళ పాత్ర ఏదైనా ఉందో సార్ సార్ మీద అని చెప్పేసి అని. లేకపోతే ఎందుకనాలా ఆ విషయం ఆ మాట. సరే అది అయిపోయింది, నేను బాయ్ అని చెప్పేసి వచ్చేసాను. నేను పది నిమిషాలు కూడా లేను వాళ్ళ దగ్గర. నేను వచ్చేసి నేనే సౌభాగ్యం దగ్గర పోయినా సౌభాగ్యం విషయం చెప్తే ఆమె చెడబడ కూతురు అల్లుని తిట్టినట్టు మాట్లాడింది మా ముందరేమో, వాళ్ళకేం పని పాట లేదా, వాళ్ళు వచ్చి రెండు రోజులు కాదు పులివెందుల్లో అక్కడే మాట్లాడచ్చు కదా, నీకే ఇంత దూరం మళ్ళీ నిన్ను పిలిపించుకోవడానికి అవసరం ఉంది అని చెప్పేసి అప్పటికి ఆమె మజ్జిగ ఇచ్చే మజ్జిగ ఆయన నేను మా కొడుకు నువ్వు అసలు సాయంత్రం వరకు ఎందుకు ఇప్పుడే వెళ్ళిపో, నేను డ్రైవర్ని పెట్టి పంపిస్తున్నా అని చెప్పేసి అప్పుడే కడపకు నాకు కారు ఇచ్చి పంపించింది ఆమె. ఈ పొద్దు పేపర్లో ఏం రాసినారు, దీనికి సాక్ష్యాలే లేవు, మేము డ్రైవర్ని పెట్టి పంపలేదు, సీసీ ఫుటేజ్లే లేవు, మేము కలిసనే లేదు సునీత రాజశేఖర్ అని. లొకేషన్ తీయండి, తెలుస్తుంది మీకు. ధైర్యం ఉంటే కనుక తీసి చెప్పండి, మేము మేము అందరం కలిసినామా లేదా, మేము నలుగురం ఒకసాటని. డ్రైవర్ని పంపించినా లేదా, డ్రైవర్ నెంబర్ నాది, లొకేషన్ పెట్టండి, డేటా తీయండి. ఊరికే పేపర్లో రా రాయించుకుంటే సరిపోతుంది అన్నీ.
Please subscribe dot news.